హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈ రోజు మన విజయవాడలో వల్లి సిల్క్స్ అయితే వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా మనకి బ్రైడల్ లుక్ లో కంచిపట్టు saris, vintage saris, handloom saris, fancy saris, lehengas, అలాగే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇక్కడ కంప్లీట్ షాపింగ్ అయితే అయిపోతుందండి. మొత్తం అన్ని కూడా డీటెయిల్ గా చూసేద్దాం. ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఏమేమి కలెక్షన్ ఉన్నాయి, అన్ని కూడా డీటెయిల్ గా చూసేద్దామండి. డెఫినెట్ గా మీరు కూడా విజిట్ చేసేయండి. డిస్క్రిప్షన్ అంతా కూడా నేను అడ్రస్ మెన్షన్ చేస్తాను.
ఒకసారి అడ్రస్ క్లియర్గా చెప్తాను వినండి. వల్లి సిల్క్స్ మన విజయవాడలోనే ఉంది. అతిపెద్ద బిగ్గెస్ట్ షాపింగ్ మాల్ అనమాట. సో ఇక్కడ టికిల్ రోడ్డు డివిమినార్ రోడ్లోనే ఉంటుందండి. టెంప్టేషన్స్ ఆపోజిట్లోనే ఉంటుంది ఇలా వల్లి సిల్క్స్ అని షాపు. సో విజిట్ చేసేయండి.
ఈ సిల్క్స్ లోనే మనకి 750 రేంజ్ నుంచి, మినిమం రేంజ్ నుంచి చక్కగా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఆప్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. న్యూ కలెక్షన్, న్యూ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే.
మనకి
1500 కానించి ఈ రేంజ్ లో ఈ type of saris, fancy saris, మంచి మంచి వెరైటీస్. బోర్డర్ అయితే మనకి ఇలాగా బ్రైడల్ లుక్ అయితే వస్తున్నాయండి. బాగున్నాయి. పార్టీ వేర్కి అయితే ఇంకా చాలా బాగుంటాయి. ఆప్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. కలెక్షన్ చాలా బాగున్నాయి. సో ఇంకేమేమి వెరైటీస్ ఉన్నాయి ఏంటనే చూసే ఆఫర్స్ అండి.
న్యూ
ఇవన్నీ కూడా మనకి పైతానీ బార్డర్ తో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ టైప్ అన్ని కూడా మనకి ఇలా మిడిల్ లో అయితే కనిపిస్తున్నాయి. సో ఇంకా మనం చాలా కలెక్షన్ అయితే చూసాం. సెమీ కంచి పట్టులోనే మనకి 1500 కానించి ఉన్నాయండి శారీస్.
చూసాం కదా.
ఇవన్నీ కూడా మనకి 1500లో వస్తున్నాయి అనమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సిల్వర్ జరీతో అలాగైతే ఉన్నాయన్నమాట. బాగున్నాయి. కలర్ ఆప్షన్స్ అనేది చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. అన్ని కూడా మనకి బ్రైడల్ లుక్ అయితే వస్తున్నాయి. సెమీ అనేది మనం చెప్పేదాకా తెలియదు, దూరం నుంచి చూస్తే అలాగున్నాయి మోడల్స్, చాలా బాగున్నాయి. సో అంతేకాదండి, మనకి 2000లో కూడా ఉన్నాయి వెరైటీస్. సో అవి కూడా చూపిస్తాను మీకు. ఇవి కూడా మనకి 2000లో మిడిల్లో వస్తాయండి.
వచ్చి ప్యూర్ కూడా.
ఇవన్నీ కంచి పట్టు శారీస్ కూడా చూపిస్తానండి. ఇవి వచ్చి మనకి సెమీ కంచి పట్టు శారీస్లో 2000 కానించి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వెరైటీస్ చాలా బాగున్నాయి. బిగ్ బార్డర్తో వస్తున్నాయి. చాలా హైలైటింగ్ గా ఉంది. పెట్టుబడి చీరలకి అలా పెట్టుకోవడానికి కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి వల్లి సిల్క్స్ లో. మీరు కూడా వచ్చి పర్చేస్ చేసుకోండి. ఇవేంటండి?
మేడం మనకి ఈ ఐటమ్ వచ్చేప్పటికి ఇప్పుడు మనకి అంతా సమ్మర్ వచ్చేసింది కాబట్టి అండి, అందరు కూడా చాలా మంది కాటన్స్ ఉన్నాయా అని అడుగుతారండి. మన దగ్గర ఐటమ్ వచ్చేప్పటికల్లా కాటన్లో కాటన్ పోస్టర్ డిజైన్ శారీస్ అండి. ఐటమ్ ఇది పోస్టర్ డిజైన్స్ అని అంటారండి ఐటమ్. ఇవ్వండి, ఇదండి ఐటమ్. ఇలా వస్తాయి ఐటమ్. ఇందులో చాలా మోడల్స్ కూడా ఉన్నాయండి ఐటమ్. ఇదండి కాటన్స్లో కూడా మంచి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇదండి ఐటమ్. ఇది చాలా ఉన్నాయండి. అంతేకాకుండా మన దగ్గర వచ్చేసేపటికల్లా మనకి మీనా కాటన్స్ అని అంటారండి ఐటమ్. ఇది మీనా కాటన్లో కూడా మనకి స్టార్చ్ అక్కర్లేదండి. ఇప్పుడు మన రఫ్ అండ్ టఫ్ వాషబుల్గా కూడా మనం ఇచ్చేసుకోవచ్చండి ఐటమ్. ఇది కొత్తగా వచ్చిందండి ఐటమ్. ఇది న్యూ వెరైటీ మేడం గారు. ఇది మోడల్ మీనా కాటన్ అండి. మీనా ప్రింట్స్ అని కూడా అంటారండి ఐటమ్.
వీటికి ఐరన్ అవసరం లేదండి.
అక్కర్లేదండి, స్టార్చ్.
అంతే కదండి, మన వల్లి సిల్క్స్ buy one get one ఆఫర్స్లో కూడా మొదలైపోయినాయి. అన్నీ కూడా న్యూ స్టాక్, న్యూ మోడల్స్ అయితే తీసుకొచ్చారనమాట. చాలా మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో తొందరగా వచ్చే వాళ్ళకి మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. సో
ఈ కంచిపట్టు లంగాలోనే ఇది ఒక వెరైటీ అండి. మనకి జస్ట్ బోర్న్ బేబీకి అండి, 1 ఇయర్ పాప కాడి నుంచి మనకి ఫ్రీ సైజ్ దాకా లంగాలు ఉన్నాయండి, కంచిపట్టు లంగాలు. ఇది ఒక వెరైటీ.
ఇది బ్లౌజ్ అండి పింక్.
ఇది బ్లౌజ్ మేడం గారు. లంగా మొత్తం వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
ఇది చెప్పండి ఇప్పుడు.
ఇప్పుడు నేను చూపించే మోడల్స్ అన్నీ కూడా ప్యూర్ కంచి పట్టులోని చిన్న పిల్లలకి పొట్లంగాలండి. 0 సైజు నుంచి ఇంకా అప్ టు పెద్దవాళ్ళ వరకు కూడా సపరేట్ సపరేట్ మోడల్స్ అయితే చూపిస్తున్నాను. కంప్లీట్ వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి, అన్నీ కూడా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది 0 సైజ్ అండి, 1 ఇయర్ పాప అండి. ఇవి వచ్చేసి మనకి 4 నుంచి 4 ఇయర్స్ నుంచి మనకి 7 ఇయర్స్ దాకా వస్తాయి మేడం గారు. ఇది ఒకటి అండి. 7 టు ఇవి వచ్చేపాటికి 7 to 10 వస్తాయి మేడం గారు. 10 నుంచి ఇంకా మళ్ళీ ఫ్రీ సైజ్ మేడం గారు. ఎవరికైనా కూడా బాగుంటాయి ఐటమ్, ఎవరికైనా సరిపోతుంది.
అన్ని కంచిపట్టు ఓకే, అంటే బ్లౌజ్ లంగా వస్తుంది.
అన్నీ కంచి పట్టేనండి. లంగా జాకెట్ వస్తుంది.
ఒకటి ఓపెన్ చేస్తున్నారు, చూసేద్దాం.
అలాగే
ఇలా వస్తుందా?
ఇదండి లంగా.
ఓకే,
జస్ట్ మోడల్కి 4 or 5 చూపించారు కానీ ఇంకా కలర్ ఆప్షన్స్ అయితే
blouse ఎలా వస్తుంది?
ఈ బ్లౌజ్ మేడం గారు.
ఉన్నాయి.
ఓకే, ఓన్లీ సపరేట్గా మనం తీసుకోవాలి. మీ దగ్గర ఉంటాయండి?
మన కట్ వర్క్ ఓని కానీ
ఓకే,
లంగా జాకెట్ వస్తుంది.
సో వీటిలోనే కలర్ ఆప్షన్స్ ఇవన్నీ.
అవునండి.
ఓకే,
ఇందులో కలర్ చార్ట్ మొత్తం ఇలా వస్తుంది
అంతే కదండి. హ్యాండ్లూమ్ శారీస్లో మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి, మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఏమేమి కలెక్షన్ ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాం.
అని అంటారండి ఐటమ్. ఇది ఒక వెరైటీ అనమాట. ఇందులో మనకి మోడల్స్ కలర్స్ చాలా వస్తాయి. ఇది ఒక వెరైటీ ఐటమ్.
స్టార్టింగ్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయండి?
14 నుంచి 20.
14,000 కాడి నుంచి మనకి 25,000 దాకా ఉన్నాయండి ఇందులో ఐటమ్.
ఓకే
మళ్ళీ అందులో మళ్ళీ కొత్తగా వచ్చిందండి టెంపుల్ బోర్డర్ వస్తుంది అనమాట. నారాయణపేట అని అంటారండి ఐటమ్.
ఓకే,
నారాయణపేటలోనే పట్టు అండి ఐటమ్ ఇది మనకి. ఇది ఒక వెరైటీ అనమాట ఐటమ్.
సూపర్, మంచి కాంబినేషన్.
ఇది మోడల్ అండి.
వాటిలో ఇంకా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
చాలా ఉన్నాయండి కలర్స్.
ఓకే,
ఏంటంటే మనకి ఏంటంటే ఐడియాకి ఒకటి చూపిస్తున్నామండి.
వీడియో లెంత్ అవ్వకుండా 1 or 2
ఇదేం శారీ అండి?
Narayanpet పట్టు మేడం. పైథాన్.
నారాయణపేట పట్టు అండి. ఈ నారాయణపేట పట్టులోనే మనకి పళ్ళు వచ్చేపాటికల్లా మన పైతానీ పళ్ళు ఇస్తారండి. ఇది ఒక మోడల్ అనమాట ఐటమ్.
ఓకే, బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది,
ఓకే,
కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ బుట్టా స్టైల్ ఇలా వస్తుంది.
ఓకే,
ఇదేం శారీ అండి?
ఈ ఐటమ్ వచ్చేపటికల్లా మనకి కంచి పట్టు గద్వాలు అని అంటారండి ఐటమ్. ఇది ఒక మోడల్ అండి ఐటమ్. చాలా ఉన్నాయి కలర్స్. జస్ట్ మీకు ఐడియా కోసం మీకు ఒకటి ఒకటి చెప్తున్నా చూపిస్తున్నానండి. ఇది ఒక వెరైటీ ప్యూర్ పట్టు గద్వాలు అంటారండి.
గద్వాల్ పట్టు.
ఓకే, దీంట్లో కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి.
బాగుంది.
ఉంటాయి, చాలా ఉన్నాయండి కలర్స్. ఇది ఒక వెరైటీ
వీటికి బ్లౌజులు రావు కదండి?
పళ్ళు
వస్తాయండి, విత్ బ్లౌజ్ వస్తుంది.
వస్తాయా?
బ్లౌజ్ లోపల ఉంటుంది మేడం అది.
ఓకే.
మనకి ఇందులో ఈ ఐటమ్స్లో మోడల్స్ వచ్చేపటికల్లా మనకి 9,000 కానీ స్టార్ట్ అయ్యి 30,000 దాకా ఉన్నాయండి మనకి ఇందులో వెరైటీస్. ఇది ఒక వెరైటీ అండి ఐటమ్. పట్టు గద్వాలని అంటారండి item.
Wow super ఉంది.
With blouse.
With blouse అండి, బ్లౌజ్ లోపల ఉంటుందండి మనకి. ఇది ఒక వెరైటీ మనకి. ఐటమ్ వచ్చేపాటికల్లా కుప్పడం పట్టు అని అంటారండి. ఇది ఒకటి న్యూ వెరైటీ అండి ఐటమ్. మోడల్ అయితే కనుక న్యూ మోడల్ ఐటమ్ ఇది.
ఓ సూపర్.
వెరైటీస్ వచ్చేపాటికల్లా న్యూ వెరైటీ ఐటమ్.
ఒకసారి షార్ట్.
ఇది ఒక వెరైటీ.
ఓకే.
కుప్పడం పట్టులోనే మనకి మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ 1 or 2 pieces చూపించాం కానీ వీడియో లెంది అయిపోతుందని ఇంకా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో లెంది అవ్వకుండా 1 or 2 pieces చూపించాము. సో ఇది వచ్చి మనకి ప్రైస్ వచ్చి 1300 కానించి 2000 బిలో వరకు శారీస్ కూడా మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. వల్లి సిల్క్స్లో శారీసే కాదండి, లెహంగాస్ కూడా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా పార్టీ వేర్ లుక్ అయితే వస్తున్నాయి. సో ఏమేమి కొత్త కలెక్షన్ తీసుకొచ్చారు ఏంటి అనేది చూసేద్దాం.
ఇందులో డిజైనర్ వేర్కి వచ్చేపాటి లెహంగాస్లో వచ్చేపాటికల్లా ఇది ఒకటి అండి ఐటమ్. ఇది stone work style, cut work designs, Kalamkari models, Kalamkari designs, cut వర్క్లోనే new model అండి ఐటమ్. ఇది ఒక వెరైటీ అండి ఐటమ్. పికాక్ డిజైన్స్ ఇలా వస్తాయండి, న్యూ మోడల్ అనమాట. ఇది మోడల్ అండి ఐటమ్. ఇది చాలా ఉన్నాయండి లెహంగాస్. ఇది ఒక మోడల్ ఐటమ్. కలంకారీ డిజైన్కి పైతానీ బార్డర్ వస్తుంది. ఇది ఒక వెరైటీ అండి ఐటమ్. ఇది ఒక మోడల్. ఇందులో ఇంకా మోడల్స్ కూడా చాలా ఉన్నాయి మేడం. ఈ ఐటమ్ పైన మోడల్స్ కూడా ఇవన్నీ అవేనండి. సేనరీ స్టైల్స్, సేనరీ డిజైన్స్ ఇవన్నీ అయ్యానండి. ఈ మళ్ళీ నెట్ మీద వర్క్లు వస్తాయండి. లెహంగా సెట్లోనే మనకి నెట్ మీద ఫుల్ వర్క్ అండి.
కట్ వర్క్ లేస్ వచ్చి అలా వస్తుంది.
కట్ వర్క్ లేస్ వచ్చి అలా వస్తాయండి. ఇది ఒక వెరైటీ.
స్టార్టింగ్ రేంజ్, ఎండింగ్ రేంజ్ అండి?
30,000 దాకా ఉన్నాయండి.
ఓకే. ఆ పక్కన అండి?
వీటిలోనే మోడల్స్ మేడం మనకి ఈ 2,000 లోపు వస్తాయండి.
ఓకే.
2,000 అలా వస్తాయండి ఐటమ్. బెనారస్ జార్జెట్ మీద ఐటమ్ అలా వస్తాయి.
1300 కానించి.
1300.
ఓకే.
సో చూసారు కదండి, కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. 1300 కానించి 30,000 వరకు కూడా మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఈ ఐటమ్ వచ్చేపటికి బ్రైడల్ లెహంగా అండి. బ్రైడల్ లెహంగాకి వచ్చేపటికల్లా మనకి designer wear item madam. Designer wear piece item, new model item ఇది. ఇది మనకి మెటీరియల్ వచ్చేపటికల్లా ఇటాలియన్ షిఫాన్ నెట్టెడ్ అంటారండి ఐటమ్ ఇది.
ఓకే.
ఇటాలియన్ షిఫాన్లోనే నెట్టెడ్ స్టైల్లోనే మనకు వస్తుంది. షిమ్మర్ అనేది
కట్ వర్క్ లేస్తో వస్తుంది.
Cut work design border వస్తుంది.
semi స్టిచ్డా సార్?
సెమీ స్టిచ్డ్ అండి.
ఓకే.
ఓకే.
దీనికి దుపట్టా ఎలా వస్తుందండి?
ఇది మేడం దుప్పటా వచ్చేసి
ఓకే.
ఓపెన్ చేద్దాం.
అలా పెట్టేసాను.
ఇది లెహంగా అండి. ఇది ఓణి మేడం గారు. ఇది మనకు వచ్చేప్పటికల్లా డిజైనర్ వేర్ బ్లౌజ్ అండి. విత్ లైనింగ్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా లైనింగ్ వస్తుంది.
ఓకే.
న్యూ మోడల్ అండి, న్యూ డిజైన్. ఈ లెహంగాలోనే మనకి ఇది ఒకటి డిజైనర్ ఐటమ్ అండి. ఇది కూడా డిఫరెంట్ మేడం. ఇది ఇలా వస్తుంది ఐటమ్ ఇది. మళ్ళీ దీన్ని మళ్ళీ వచ్చేపటికల్లా నెట్టెడ్ ఓణి వస్తుంది మేడం. ఇదిగోండి, ఇలా నెట్టెడ్ ఓణి వస్తుంది మేడం. మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం దీనికి. ఇదిగోండి ఇలా.
మీ దగ్గర ఏదైనా సెమీ స్టిచ్డ్ వస్తుందా సార్?
Semi stitched madam. ఈ ఐటమ్ మనకి ఇలా వస్తుంది.
కలెక్షన్ చాలా ఉన్నాయి.
కలెక్షన్ అయితే చాలా ఉంది మేడం. జస్ట్ మనకి ఒకటి శాంపిల్కి ఒకటి తీసామండి. ఇది ఒకటి.
ఓకే, బ్యాక్, ఇది ఫ్రంట్ నెక్ వస్తుంది
ఇది
అలా అదే.
విత్ లైనింగ్ వస్తుంది,
ఈ బ్లౌజ్ మళ్ళీ క్రాప్ టాప్ బ్లౌజ్ లాగా కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు అండి. ఇది ఒక variety item with lining.
with lining. Valli Silks అంటే బ్రైడల్ పట్టు శారీస్, లెహంగాసే కదండి, ఫ్యాన్సీ శారీస్ కూడా మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. ఎస్పెషల్లీ 350 కానించి 40,000 వరకు కూడా ఉన్నాయన్నమాట. బాగున్నాయి కలెక్షన్ అయితే. సో మీకు కూడా చూపించేస్తాను.
మనకి కాస్ట్లీలోనే వచ్చేసేపటికల్లా మనకి బెనారస్ పట్టు అండి. బెనారస్ పట్టు మీద మనకి మీనాకరీ డిజైన్స్ వస్తాయండి. న్యూ వెరైటీ అనమాట. ఇది ఒక మోడల్ అండి ఐటమ్.
ప్యూర్ బెనారసి అండి.
ఇది ప్యూర్ బెనారస్ మేడం ఇది.
సూపర్.
ఇందులో మనకి వచ్చేపటికల్లా స్టైల్స్ మోడల్స్ అయితే చాలా ఉంటాయండి. జస్ట్ మనకి ఐడియా కోసం మనకి ఒకటి చూపిస్తున్నామండి. ఇలా వస్తాయండి ఐటమ్.
ఓకే, బాగుంది ప్యూర్ బెనారసీలు.
అన్ని లైట్ వెయిట్ పట్టే.
అన్ని లైట్ వెయిట్ వస్తాయండి మనకి. అంతేకాకుండా మనకి ఇందులో వచ్చేపటికల్లా ఇది ఒక ఐటమ్ అండి. ఇది రా మ్యాంగో పట్టు అని అంటారండి ఐటమ్. ఇది ఒక వెరైటీ అండి. పట్టులోనే ఇది ఒకటి డిఫరెంట్ మేడం గారు.
ఓకే,
మళ్ళీ తర్వాత ఈ ఐటమ్ వచ్చేపటికల్లా మజ్లిన్ ఆర్గంజా అని అంటారండి ఐటమ్ ఇది. ఇది ఒకటి న్యూ మోడల్ మేడం గారు ఐటమ్. మజ్లిన్ ఆర్గంజా మీద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తే మనకి ఇది ఒకటి డిఫరెంట్ మేడం గారు, రేర్ కలెక్షన్ అండి.
చాలా రేర్ కలెక్షన్ ఉంది.
ఇది ఒక ఐటమ్ అండి.
ఓకే
మనకి ఇందులో వచ్చేపటికల్లా పైతానీ డిజైన్ బార్డర్ వచ్చేసి పట్టులోనే లైట్ వెయిట్ వస్తుంది ఐటమ్. ఇది ఒక మోడల్ అండి ఐటమ్.
ఓకే,
పైతానీ బార్డర్ వస్తుంది ఐటమ్. ఇది ఒకటి అండి. ఐటంలో వచ్చేపటికల్లా మనకి కోరా సిల్క్ అంటారండి. కోరా సిల్క్ మీద జామ్దాని ఐటమ్ అండి. ఐటమ్ మోడల్ అయితే కనుక న్యూ మోడల్ అండి ఐటమ్ ఇది ఒకటి
బాగుంది. పళ్ళు కూడా
చాలా బాగుంది శారీ.
కాంట్రాస్ట్
న్యూ వెరైటీ అండి. ప్యూర్ లైట్ వెయిట్ మేడం గారు ఐటమ్ ఇది.
ఓకే,
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి.
బటర్ఫ్లై
ఇది ఒక ఐటమ్ అండి.
దీనికి బ్లౌజ్ వస్తుందండి?
వస్తుందండి. ఇలా డిఫరెంట్గా ఇస్తాడండి ఐటమ్. బ్లౌజ్కి ఇలా వస్తుంది మోడల్ అయితే న్యూ మోడల్ ఐటమ్ ఇది.
బుట్టీస్ వస్తుంది. ఓకే,
మళ్ళీ అంతేకాకుండా మనకి బెన్నీ మీద మనకి ఫ్లోరల్ స్టైల్ అండి ఐటమ్ ఇది. బెన్నీ మీద అండి. తర్వాత మళ్ళీ బెన్నీలో మనకి కలర్స్ ప్లేన్ కావాలంటే బెన్నీలో ప్లేన్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, జస్ట్ మీకు ఐడియాకి ఒకటి ఒకటి చూపిస్తున్నానండి. ఇది ఒక వెరైటీ అండి. ఇది ఒక ఐటమ్ అండి. బెన్నీలోనే temple border style madam.
Borders difference.
ఇది ఒకటి డిఫరెంట్ అండి ఐటమ్. ప్యూర్ సిల్క్ అంటారండి ఐటమ్. ప్యూర్ సిల్క్ లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది ఒక వెరైటీ అండి ఐటమ్. ఇది ఒక ఐటమ్ ప్యూర్ సిల్క్ అంటారండి ఐటమ్ ఇది. ఒక వెరైటీ.
బెన్నీలోనే డిఫరెంట్ అండి ఐటమ్. చెక్స్ వీవింగ్, కింద జస్ట్ బార్డర్ వస్తుంది. మోడల్ అయితే క్లాస్గా ఉంటుందండి. ఇది ఒక వెరైటీ అండి ఐటమ్.
బాగుంది.
ఐటమ్ వచ్చేపటికల్ మనకి బాందిని అని అంటారండి ఐటమ్. బాందిని అండి ఐటమ్ ఇది. ఇది ఒక వెరైటీ అండి.
ఓకే.
ఇది ఒక మోడల్. బాందినిలో మనకి వచ్చేపటికల్ కింద మనకి ఇలా స్టోన్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్, స్టోన్ వర్క్ వస్తుంది. ఇలా డిఫరెంట్ అండి, న్యూ వెరైటీ అనమాట. ఈ వెరైటీలోనే ఇది ఒకటి అండి ఐటమ్.
బాగుంది.
పళ్ళు మేడం గారు. శారీ వచ్చేపటికల్ మనకి ఇలా వస్తుంది ఐటమ్ అండి.
రిసెప్షన్స్కి వేసుకుంటే అదిరిపోతుంది.
చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. న్యూ మోడల్, న్యూ కలెక్షన్ అనమాట.
శారీ మొత్తం ఇదా అండి?
అవునండి, అవునండి.
ఇది పళ్ళునా?
ఇది మొత్తం పళ్ళు ఇలా వస్తుంది. శారీ డిజైన్ మొత్తం మనకి ఇలా వస్తుంది item.
Okay. Blouse అండి?
Sari total all over work అండి. మన బ్లౌజ్ వచ్చేపటికల్లా ఇదిగోండి, ఇది
అన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి.
బ్లౌజ్కి హ్యాండ్కి వర్క్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది ఒకటి అండి.
ప్లెయిన్ వచ్చి బార్డర్.
ఆ ప్లేన్ వచ్చి బార్డర్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది.
మిర్రర్ వర్క్ అదిరిపోయింది.
ఇది ఒక వెరైటీ.
ఇదేం శారీ అండి?
ఇది ఒకటి మన కొత్తగా వచ్చింది ఐటమ్ ఇది.
ఓకే.
స్పేస్
స్పేస్ సిల్క్ అంటారండి ఐటమ్ ఇది. స్పేస్ సిల్క్ మీద మనకి వర్క్ వస్తుంది ఐటమ్ ఇది. ఇది ఒకటి కొత్త మోడల్ అండి ఐటమ్ ఇది. ఇది జర్దోజీ వర్క్ ఇలా వస్తుంది ఐటమ్ ఇది. కట్ వర్క్ వస్తుంది ఐటమ్ ఇది. శారీ మొత్తం కూడా మనకి కట్ వర్క్ వస్తుంది మేడం గారు. ఇది ఒక మోడల్ ఐటమ్.
బోర్డర్ అంతా హైలైటింగ్ చేశాను.
అవునండి.
శారీ అంతా కూడా జర్దోసి వర్క్ వస్తుంది. బాగుంది కాంబో.
ఇంకా
మళ్ళీ ఇది ఒకటి డిజైనర్ వేర్ పీస్ మేడం.
వీటిలో ఆప్షన్స్ ఉంటాయండి?
చాలా కలర్స్ ఉన్నాయి మేడం గారు.
ఓకే
నేను జస్ట్ మీకు ఐడియాకు ఒకటి ఒకటే తీసానండి.
ఓకే
మళ్ళీ ఇది ఒకటి డిజైనర్ వేర్ స్టైల్లో ఇది ఒకటి అండి ఐటమ్ ఇది.
ఓకే,
వాళ్ళని ఎక్కువ మాట్లాడుతున్నారు.
ఇదండి ఐటమ్. ఇది ఒక వెరైటీ న్యూ మోడల్ మేడం గారు. డిజైనర్ వేర్ స్టైల్ చాలా క్లాస్గా ఉంటుందండి శారీ కూడా.
కలర్ఫుల్గా ఉంది,
ఇదండి ఐటమ్.
బాగుంది
ఓవరాల్గా శారీ ఇలా
శారీ టోటల్ డిజైన్ వచ్చేసేపటికి మనకి ఇదండి. ఇది వచ్చేపటికి పళ్ళు మేడం గారు. శారీ మోడల్ మొత్తం ఇలా వస్తుంది.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ మేడం గారు. ఇది బ్లౌజ్ అండి.
బాగుంది.
శారీ డిజైన్ మొత్తం మనకి వచ్చేసేపటికి ఇలా వస్తుంది ఐటమ్. అది పళ్ళు అండి. శారీ డిజైన్ మొత్తం ఇలా.
Okay sir.
Madam ఆ బ్లౌజ్ వచ్చేపటికి మనకి బెనారస్ జార్జెట్ అండి ఐటమ్. ఇది ఒక వెరైటీ అండి ఐటమ్. ఇది బెనారస్ జార్జెట్ అంటారండి. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది ఒక వెరైటీ అండి ఐటమ్ ఇది. ఇది ఒక మోడల్ ఐటమ్. ఇందులో కలర్స్ వచ్చేపటికలు చాలా ఉంటాయి మేడం. జస్ట్ మీకు ఐడియాకి ఇది చూపిస్తున్నానండి. ఈ ఐటమ్ వచ్చేప్పటికి బెనారస్ జార్జెట్ మేడం. ఈ శారీ ఒకటి న్యూ మోడల్ అండి ఐటమ్ ఇది. ఖాదీ అంటారండి. ఖాదీ మీద మనకు వచ్చేసేపటికల్ మనకి ఇలా డిఫరెంట్ గా డిజైన్ కట్ వర్క్ వస్తుంది ఐటమ్. న్యూ మోడల్ మేడం గారు ఐటమ్ ఇది. ఇది ఒకటి అవునండి, ఇది ఒక వెరైటీ అనమాట.
బోర్డర్ అంటే డిఫరెంట్ ఉంది.
మళ్ళీ ఇది ఒక ఐటమ్ అనేది మనకి ఫ్యాన్సీలోనే ఎప్లిక్ వర్క్ స్టైల్ అంటారండి ఐటమ్ ఇది. ఇది ఒకటి అండి, ఎప్లిక్ వర్క్ అంటారండి ఐటమ్.
Fabric work
క్రేప్ మీదనండి.
అవునండి, ఇది క్రేప్ మీద వస్తుంది మేడం గారు మనకి. ఇది ఒక వెరైటీ అనమాట. జస్ట్ మీకు ఐడియాకి ఒకటి ఒకటే తీసాను. చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి.
బాగున్నాయి కలెక్షన్.
అండ్ ఐటమ్ మనకి ముత్యాల వర్క్ అనమాట. మోడల్ అయితే కనుక డిఫరెంట్ అండి ఐటమ్ ఇది. ఇది ఒకటి కొత్తగా వస్తుందండి ఐటమ్ ఇది. మోడల్ అయితే కనుక డిఫరెంట్ అండి.
కలర్ ఆప్షన్స్ ఉంటాయి సార్?
చాలా ఉన్నాయి మేడం గారు.
ఓకే, బాగుంది.
జస్ట్ మీకు మోడల్ ఒకటి తీసానండి ఐటమ్. ఇది ఒకటి అండి, పేస్టల్ కలర్లోనే ఇది ఒకటి డిఫరెంట్ అండి.
చాలా బాగుంది.
దీనిలో డార్క్ కలర్స్ కూడా వస్తాయండి.
వస్తాయండి మనకి. ఏంటంటే ఇప్పుడు అందరూ ఇష్టపడేవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ ఇష్టపడుతున్నారని జస్ట్ నేను ఇంగ్లీష్ కలర్స్
అవును, కరెక్ట్.
ఒకటి డార్క్.
తీస్తానండి. కోటా స్టైల్లోనే మనకి ఇది ఒకటి మోడల్ అండి. ఇది మళ్ళీ ఫ్లోరల్ స్టైల్ బార్డర్ వస్తుంది మేడం గారు.
ఓ ఓకే
ఈ ఐటమ్ ఒకటి అండి, ఇది ఒకటి. ఇందులోనే మళ్ళీ ఇది ఒక స్టైల్ అండి. ఇవన్నీ కోటా స్టైల్స్లో ఇది ఒకటి అండి.
అర్జెంట్ ఒక్క నిమిషం అర్జెంట్.
కోటా స్టైల్స్ అంటారండి ఈ ఐటమ్. కోటాలోనే మనకి ఫ్లోరల్ స్టైల్ అండి. ఇందులోనే మళ్ళీ కోటాలోనే మనకి వచ్చేపటి జరీ వీవింగ్, బుటా స్టైలు ఇలా వస్తాయండి ఐటమ్.
ఓకే, బాగుంది.
కంచిపట్టు అండి,
ప్యూర్ కంచిపట్టాను.
ప్యూర్ కంచి అండి. కంచిలో మనకి సెల్ఫ్ వీవింగ్, ఒక గోల్డ్ వీవింగ్, మనకి ఒక సిల్వర్ వీవింగ్ అలా వస్తుంది. బార్డర్ అయితే సెల్ఫ్ అండి ఐటమ్. చాలా బాగుంటుంది, న్యూ వెరైటీ అనమాట. ఇది మోడల్ అది ప్యూర్ కంచి అండి. రిచ్ పళ్ళు, మీనాకరీ అండి.
మీనాకారి వర్క్ అండి,
బ్లౌజ్ ఎలా వస్తుంది?
బిగ్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ శారీ ఇప్పుడు కొత్తగా వచ్చిందండి ఇది ఐటమ్, న్యూ మోడల్ అనమాట item, new variety, self weaving అండి, గోల్డ్ అండి ఐటమ్ ఇది మనకి. మోడల్ కూడా న్యూ, కొత్త కొత్త కలెక్షన్, కొత్త వెరైటీ. బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేయండి.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి అది సిల్వర్ వీవింగ్ అండి, మీనాకరీ బార్డర్ వస్తుంది. మోడల్ అయితే న్యూ వెరైటీ మేడం గారు. శారీ అయితే ఇలా వస్తుంది ఐటమ్. కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్ బార్డర్. పళ్ళు మేడం గారు. శారీ మొత్తం ఇలా వస్తుంది, న్యూ వెరైటీ ఇది ఒకటి.
బ్లౌజ్ ఎలా వస్తుందండి?
ఈ బ్లౌజ్ వచ్చేపటికల్లా మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇదండి ఇలా వస్తుంది.
ఇంత బ్రైడల్ లుక్లో వచ్చిన శారీ వచ్చి మనకి 28,000, మనకి 38,000, 28,000కే వస్తుందండి. బెస్ట్ రీజనబుల్ ఆఫర్లో అయితే ఇస్తున్నారు వెడ్డింగ్ పర్పస్ కింద. చాలా బాగుంది. బిగ్ బార్డర్తో రిచ్ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. చాలా హైలైటింగ్గా ఉంది. ఇంకా వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. జస్ట్ మోడల్కి 1 or 2 pieces అయితే చూపిస్తున్నాం. ఇంకేమేం కలెక్షన్ ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాం.
ఇది మనకి వచ్చేపటికల్లా బ్రైడల్ కలెక్షన్ అండి. ఇది కొత్త వెరైటీ అండి. మనకి బార్డర్ వచ్చేపటికల్లా కంచిపట్టులో గోల్డ్ బార్డర్ వస్తుంది. పైన వచ్చేపటికల్లా మనకి సిల్వర్ వీవింగ్ అండి. మోడల్ అయితే న్యూ వెరైటీ మేడం గారు, కొత్త వెరైటీ, డిజైనర్ వేర్ పీస్ అండి ఐటమ్ ఇది.
ఇదండి ఐటమ్.
రిచ్ పళ్ళు వస్తుంది,
రిచ్ పళ్ళు అండి.
Pink and violet colour combination అండి.
contrast చాలా బాగుంది,
పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్ అండి.
అదిరిపోయింది.
ఇది మన బ్లౌజ్ వచ్చేపటికల్లా ఇలా వైలెట్ కాంబినేషన్ వస్తుంది. కొత్త వెరైటీ ఐటమ్.
చాలా మంచి లుక్ అయితే వచ్చింది, బాగుంది కాంబినేషన్ అనేది.
ఇది కంచిపట్టు పాడియా అంటారండి ఐటమ్, న్యూ వెరైటీ అనమాట. అదొక వెరైటీ అండి ఐటమ్. ఈ ఐటమ్ కూడా మనకి 9,000 10,000 అలా కూడా మనకి అలా కూడా ఉన్నాయండి ఐటమ్. ఇది ఒక ఐటమ్ అండి. ఇందులో కూడా మనకి పేస్టల్ కలర్స్ అని అలా డిఫరెంట్గా కూడా ఉన్నాయండి. ఇది ఒక వెరైటీ ఐటమ్. ఇది ఒక ఐటమ్.
సో ఈ టైప్ అన్నీ కూడా మనకి 10,000 బిలో శారీస్ అయితే వస్తాయండి. సో ఇంకా 10,000 అబోవ్ శారీస్ కూడా ఉన్నాయి, ఆ కలెక్షన్ కూడా చూసేద్దాం. బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అదిరిపోయినాయి.
మళ్ళీ ఇది కూడా కంచిపట్టు పాడియా అండి ఐటమ్. ఇది వెరైటీ వచ్చేసేపటికి మనం 25,000 అలా వస్తుందండి ఐటమ్. ఇది ఒక న్యూ వెరైటీ అండి ఐటమ్. అది మీనాకరీ డిజైన్ వస్తుంది, న్యూ వెరైటీ.
ఓకే,
ఇది మోడల్ అండి ఐటమ్.
పళ్ళు కూడా అదిరిపోయింది, బిగ్ బార్డర్ వస్తుంది.
చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఐటమ్ అది.
ఓకే, ఆరెంజ్ చాలా టెంప్టింగ్ కలర్, చాలా బాగుంది.
చాలా బాగుంది. పళ్ళునండి ఇది.
మీనాకరీ వర్క్ హైలైట్
పళ్ళు అండి.
ఓకే,
అయింది.
శారీ డిజైన్ మొత్తం మనకి ఇలా వస్తుందండి ఐటమ్.
బ్లౌజ్ అండి.
Wow super.
Blouse అండి.
బ్లౌజ్ చూసేద్దాం. వావ్, చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది, అదిరిపోయింది. సో ఇంకేమేమి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం.
అలాగే
ఒకసారి ఈ శారీ లుక్ అయితే చూడండి. మీనాకారి బోర్డర్తో మనకి మంచి వీవింగ్తో అయితే వచ్చింది. చాలా బాగుంది. ప్యూర్ కంచిపట్టు శారీ అనే మనకి బిగ్ బార్డర్తో అయితే వస్తుందన్నమాట. ఓవరాల్ శారీ లుక్ మంచి ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది మనకి బార్డర్ అయితే. సో ఇక్కడ వచ్చి మనకి బ్లౌజ్ కూడా మంచిగా హైలైటింగ్ అయిందండి. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయిందనమాట. జస్ట్ ఓవరాల్ అయితే మీకు ఇలా చూపిస్తున్నాను. ఇది యాక్చువల్లీ 35,000 అబోవ్ ఉండే శారీ మనకి 28,000కే వచ్చేస్తుంది. చాలా బెస్ట్ రీజనబుల్ ఆఫర్ అనే చెప్పచ్చు. ఇది ఓవరాల్ శారీ అండి, చాలా బాగుంది. ఇది వచ్చి రిచ్ పళ్ళు అయితే వస్తుందన్నమాట. ఇదంతా ఓవరాల్ పళ్ళు అనమాట. చాలా బాగుంది. బిగ్ బార్డర్తో మంచి హైలైటింగ్ అయితే అయిందండి. జస్ట్ మీకు ఓవరాల్ అయితే శారీ లుక్ ఎలా ఉంటుందా అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ అంటే యూనిక్ అండ్ డిజైనర్ పీసెస్ అనమాట ఇవి యాక్చువల్గా. సో మోడల్కి ఒకటే ఉంటుంది. సో ఇంకేమేం కలర్స్ ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దాం.
ప్యూర్ కంచిపట్టు మీద పైతానీ డిజైన్ అండి. మోడల్ అయితే ఇది ఒకటి కొత్త వెరైటీ మేడం. బ్రైడల్ కలెక్షన్లో ఇది ఒక వెరైటీ అనమాట. న్యూ మోడల్ అండి ఐటమ్ ఇది. ఇదండి మోడల్
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది.
ఓకే,
పేస్టల్ డిజైన్స్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం గారు. శారీ డిజైన్ మొత్తం ఇది. కింద బార్డర్ ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా డిఫరెంట్గా మునియా బార్డర్ స్టైల్ వస్తుంది. మునియా డిజైన్ అంటారు, మునియా డిజైన్ అంటారు.
ఓకే,
వీటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
ఇది designer wear style madam గారు.
Okay, unique and exclusive, single పీసే ఉంటుంది.
ఒకటి ఒకటి designer wear style కొంచెం పార్టీస్. అవును మేడం గారు.
ఫైన్.
ఇది కొంచెం డిఫరెంట్ వెరైటీ, కొత్త వెరైటీ.
ఓకే, ఇప్పుడంతా ఈ ట్రెండే ఫాలో అవుతున్నారు కదా పైతాని.
అవునండి.
ఒకసారి ఓవరాల్ చూసేద్దామండి శారీ.
Wow, super.
ఇది మోడల్ ఐటమ్, కొత్త కలెక్షన్ ఐటమ్ బ్రైడల్లో ఇది ఒకటి.
అదిరిపోయింది. బ్లౌజ్ మునియా డిజైన్తో చాలా అదిరిపోయిందండి, హైలైటింగ్గా ఉంది. సో బ్లౌజ్ తగ్గట్టే శారీ కూడా చాలా రిచ్గా వచ్చింది, గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ ఇంకేమేమి ఉన్నాయో చూసేద్దాం.
కొత్త వెరైటీ అండి. మనకి ఇది ఐటమ్ వచ్చేపటికల్లా కంచిపట్టులోనే మనకి వింటేజ్ కలెక్షన్ అంటారండి ఐటమ్.
ఓకే,
చాలా క్లాస్గా ఉంటుంది, న్యూ వెరైటీ అండి. మనకి మళ్ళీ ఎడ్జ్ బార్డర్ వచ్చేపటికల్లా మనకి గ్రీన్ ఇస్తాడండి ఐటమ్, గోల్డ్ మీద వస్తుంది అనమాట. New variety, new collection, contrast colour green colour blouse వస్తుందండి.
వావ్, అదిరిపోయింది.
న్యూ మోడల్ ఐటమ్ ఇది.
రిచ్ పళ్ళు అయితే వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది,
ప్యూర్ కంచి అండి. కంచిలోనే మనకి వింటేజ్ కలెక్షన్ అండి ఐటమ్ ఇది.
అదిరిపోయింది కాంబినేషన్.
బ్లౌజ్ గ్రీనా
ఆ బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ గ్రీన్ వస్తుందండి ఐటమ్ ఇది.
ఓకే, నైస్.
ఇదండి గ్రీన్.
చూసారు కదా.
ఇది ఒకటి మనకి డిజైనర్ వేర్ స్టైల్ అండి ఐటమ్ ఇది. ఇది ఒక మోడల్ అండి ఐటమ్ ఇది. డిఫరెంట్ వెరైటీ అండి, సెల్ఫ్ వీవింగ్ అంటారండి ఐటమ్.
ఓకే, అన్ని న్యూ కలెక్షన్.
న్యూ కలెక్షన్ అండి ఐటమ్ ఇది. పళ్ళు వచ్చేపాటికల్లా మనకి పికాక్స్ డిజైన్ వస్తుంది ఐటమ్.
వావ్,
అంతేకాకుండా మనకి ఈ శారీకి వచ్చేపాటికల్లా మన కాంట్రాస్ట్ కలర్ బ్లౌజులు కూడా వెళ్ళొచ్చండి.
ఓకే, సూపర్ ఉంది.
బ్లౌజ్ ప్లెయిన్ అండి.
బ్లౌజ్ వాళ్ళు ఇవ్వడానికి మనకి ఇందులో సెల్ఫ్ ఇస్తారండి.
హెల్దీ. ఓకే,
మనం ఏంటంటే కాంట్రాస్ట్ పింక్ అని, రెడ్ అని, పర్పుల్ అని, గ్రీన్ అని అలా వెళ్ళొచ్చండి ఐటమ్. ఇది కూడా ఇది ఒక వెరైటీ అండి.
సో వెడ్డింగ్లో హెల్దీకి వేసుకుంటే అదిరిపోతుంది.
ఇది ఒక వెరైటీ అండి ఐటమ్.
ఇక్కడ మనకి ఏనుగుల డిజైన్ వచ్చింది బార్డర్కి. నైస్ కలెక్షన్, బాగుంది.
మళ్ళీ వింటేజ్ కలెక్షన్లోనే మనకి వచ్చేపాటికల్లా కాంట్రాస్ట్ కలర్స్లో వస్తాయండి. ఇది ఒక వెరైటీ మేడం గారు. మళ్ళీ ఇదే ఐటెంలో మనకి వింటేజ్ కలెక్షన్లోనే గ్యాప్ బార్డర్ స్టైల్స్ అని అంటారండి. ఇది ఒక model item, gap border styles అని అంటారు.
Okay,
ఇది ఒక వెరైటీ అండి. ఈ గ్యాప్ బార్డర్ స్టైల్స్లోనే ఇది ఒకటి అండి ఐటమ్. కల్నాత డబుల్ వీవింగ్ అండి. ఇది ఒక ఐటమ్ అండి.
ఓల్డ్ is gold అన్నట్టు ఆ టైప్లో వింటేజ్ కలెక్షన్ మోడల్స్.
ఇది ఒకటి, ఇది ఒక వెరైటీ.
బాగుంది కలర్స్ కూడా.
మళ్ళీ కంచిపట్టులోనే మనకు వచ్చేపాటికల్లా వింటేజ్ కలెక్షన్లోనే చెక్స్ వీవింగ్ అండి.
వావ్,
చెక్స్ మీద మనకి ఇది వచ్చేపాటికల్లా మనకి ఇలా బుటా వస్తుంది.
జెర్రీ లైన్స్ వచ్చి జెర్రీ బూటీస్ వస్తుంది,
ఇదండి ఐటమ్. ఇది
బాగుంది. బార్డర్ కూడా హైలైటింగ్ ఉంది, రిచ్ పళ్ళు అయితే వస్తుంది.
పళ్ళు మేడం గారు, శారీ మొత్తం అలా వస్తుంది. మనకి ఇది వచ్చేపాటికల్లా పికాక్ డిజైన్ అండి మనకి ఇది. మళ్ళీ ఇందులో వచ్చేపాటి రుద్రాక్ష బుటా వస్తుంది. రుద్రాక్ష బుటా చుట్టూ కూడా మనకి డిజైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు ఐటమ్. ఇది ఒక వెరైటీ.
బ్లౌజ్ ఎలా వస్తుంది సార్?
ఇదండి బ్లౌజ్.
ఓకే, బాగుంది,
బ్లౌజ్ ఇది
బ్లౌజ్ అండి అది.
బిగ్ బార్డర్ వచ్చి బాగుంది. వింటేజ్ శారీలో మనకి 2000 కానించి 30,000 బిలో వరకు కూడా, 40,000 వరకు కూడా ఉంటాయంటండి. బాగున్నాయి మోడల్స్, కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. Just minimum and maximum range అయితే మీకు మోడల్స్ అయితే చూపించాము. ఇంకేమేమి కలెక్షన్ ఉన్నాయి ఏంటనే తెలుసు. కంచి పట్టులోనే మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాయిస్ అయితే ఉన్నాయండి. ఒకసారి వల్లి సిల్క్స్కి వచ్చారంటే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి. జస్ట్ వీడియో లెందీ అయిపోతుందని 1 or 2 pieces అయితే చూపించాం, కానీ మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. బ్రైడల్లోనే ఇవన్నీ కూడా ప్యూర్ కంచి పట్టు శారీస్ అన్నమాట. వెడ్డింగ్ పర్పస్కి ఇది ఒక బెస్ట్ చాయిస్.
చాలా మంచి మంచి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే విజిట్ చేసి షాపింగ్ అయితే చేసుకోండి. ఇంకేమేం కలెక్షన్ ఉన్నాయి అనేది చూసేద్దాం. ప్యూర్ కంచి పట్టులోనే మనకి ఇలాగ పేస్టల్ కలర్స్ పాడియా మోడల్స్ అండి ఇవి.
అవునండి, పాడియాలోనే న్యూ మోడల్స్ కలర్స్.
ప్యూర్. ఓకే, మంచి మంచి ఆప్షన్స్ అయితే ఉన్నాయి అన్నీ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదండి కలెక్షన్స్ ఆఫర్స్ అద్దరిపోయినాయి కదా. సో మీరు కూడా విజిట్ చేసేయండి వల్లి సిల్క్స్కి. సో అది వాళ్ళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VIJAYA CHANNEL. Bye friends, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a nice happy shopping.